Andhra Pradesh ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు గారు ఢిల్లీ పర్యటనకి వెళ్ళి అక్కడ కేంద్ర మంత్రులతో ఆయన భేటీ అయ్యేటువంటి ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలో అసలు చంద్రబాబు గారు ఢిల్లీ వెళ్ళి ఏం సాధించారు అనేది ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో తీవ్ర చర్చనీయాంశంగా అయితే మారింది. ఈ నేపథ్యంలోనే ఈ అంశం మీద మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఢిల్లీ పర్యటనకు వెళ్ళారు. అక్కడ కేంద్ర మంత్రులతో ఆయన భేటీ కూడా అవుతున్నారు. ఈ నేపథ్యంలోనే అసలు చంద్రబాబు గారు ఢిల్లీ వెళ్ళి ఏం సాధించారు అనేది రెండు తెలుగు రాష్ట్రాల్లో తీవ్ర చర్చనీయాంశంగా అయితే మారింది. దీని మీద మీ విశ్లేషణ ఏంటంటే ఏం చెప్తారు?
ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి ఢిల్లీ వెళ్ళినప్పటికి కూడా ఆయన ఎందుకు వెళ్ళాడు, ఏం చేయడానికి వెళ్ళారు, ఎవరిని కలవడానికి వెళ్ళారు, ఏం సాధించుకొని వస్తున్నారు అనేది ఎదురు చూస్తూ ఉంటుంది రాష్ట్ర ప్రజలు, రాష్ట్రం కూడా. అయితే చంద్రబాబు నాయుడు గారు వెళ్తే ఇంకా ఎక్కువ చూస్తుంటారు. కారణం ఏంటంటే ఎన్డీఏలో కీలక భాగస్వామి, పైగా 40 సంవత్సరాలు పైగా అనుభవం ఉన్నటువంటి రాజకీయ నాయకుడు, 4 సార్లు ముఖ్యమంత్రి అయినటువంటి అనుభవశాలి, విజనరీ. సో కాబట్టి ఆయన వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఎవరెవరిని కలిశారు, ఏం మాట్లాడారు అనే దాని మీద ఆసక్తిగా నెలకొంటుంది. ప్రత్యేకించి ఇప్పుడు తాజాగా వస్తున్నటువంటి న్యూస్ ఏంటంటే ఢిల్లీ నుంచి చంద్రబాబు నాయుడు గారు నిన్న ఇవాళ 2 రోజులు ఢిల్లీలో ఉన్నారు. ఢిల్లీ వెళ్ళినందువల్ల ఒక స్పష్టత వచ్చింది. ఏ స్పష్టత అంటే ఇప్పటి వరకు వాల్తేరు డివిజన్ ఎటుపోతుంది అనే దాని మీద చాలా చర్చ నడిచింది. విశాఖ జోన్ అనేది ఇచ్చారు, railway zone, Visakha railway zone అనేది అనౌన్స్ చేశారు ఇది కేంద్ర ప్రభుత్వం.
అవును.
ఆ రైల్వే జోన్ నిర్మాణ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ల్యాండ్ ఇవ్వని కారణంగా లేట్ అయింది. అయితే ఇప్పుడు శరవేగంగా విశాఖ రైల్వే జోన్ పనులు జరుగుతున్నాయి. అయితే రైల్వే జోన్ అయితే ఇచ్చారు, కానీ రైల్వే డివిజన్ వాల్తేరు డివిజన్ ఎవరికి ఇస్తారు? వాల్తేరు డివిజన్ కనుక లేకుండా విశాఖ జోన్ ఏర్పడినా కానీ ఉపయోగం లేదు అనేటువంటి ఒక అభిప్రాయం రైల్వే శాఖలో ఉంది. చాలా కాలంగా పెండింగ్ ఉంది, చాలా కాలంగా పెండింగ్ ఉంది ఇది. అయితే దానికి ఇప్పుడు క్లియరెన్స్ వచ్చింది, విశాఖ రైల్వే జోన్లోనే వాల్తేరు డివిజన్ ఉంటుంది అని చెప్పి ఒక క్లారిటీ వచ్చింది. ఆ క్లారిటీని చంద్రబాబు నాయుడు గారు రైల్వే శాఖ మంత్రిని కలిసినప్పుడు తీసుకున్నారు అనేది ఒకటి. ఇది ఒక విజయంగా మనం చెప్పుకోవాలి. ఇక విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, ఇది కదా నినాదం.
అవును.
సో ఈ నినాదంతో సాధించినటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్ ఏదైతే ఉందో దాన్ని ప్రైవేటైజ్ చేస్తున్నారు అనేది చాలా కాలంగా వినిపిస్తుంది. ఇప్పటికి కూడా కార్మికుల్లో అదే ఆందోళన ఉంది. విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేస్తారు, అంచెలంచెలుగా చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు అనేది చాలా కాలంగా వినిపిస్తుంది, ఇప్పుడు కూడా వినిపిస్తుంది. అయితే దీని మీద కేంద్ర ఉక్కు శాఖ మంత్రిగా ఉన్నటువంటి కుమారస్వామి గారితో చంద్రబాబు గారు భేటీ అయ్యారు. చంద్రబాబు నాయుడు గారు, కుమారస్వామి గారు ఇద్దరు మాట్లాడుకోవడం జరిగింది. విశాఖ ఉక్కు అనేది ఆంధ్రులకు సంబంధించినటువంటి హక్కు ప్లస్ సెంటిమెంట్ కాబట్టి దాన్ని ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేటైజ్ చేసేటువంటి అవకాశం లేదు.
లాభాల బాట పట్టించడానికి ఎలాంటి చర్యలు తీసుకోవాలి అనే దాని మీద వాళ్ళు చర్చించుకున్నారు. సో విశాఖ స్టీల్ ప్లాంట్కి సంబంధించి, విశాఖ ఉక్కు సంబంధించి కూడా కొంతవరకు క్లారిటీ వచ్చింది, పూర్తి స్థాయిలో కాకపోయినా. ఈ మధ్యకాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏం చెప్తున్నారు, మీరు కూటమిలో ఉన్నారు కదా, విశాఖ ఉక్కు, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయకుండా అడ్డుకోండి, విశాఖ ఉక్కు ఆంధ్రలో హక్కు కదా, మీ కూటమి ప్రభుత్వం ఉంది కదా మీదే, అది ఎందుకు హామీ ఇవ్వట్లేదు అది అని చెప్పి మాట్లాడుతున్నారు. ఈవెన్ పవన్ కళ్యాణ్ గారు ఎక్కడైనా కనిపించినా కానీ అదే అడుగుతున్నారు కార్మికులు. సో అప్పట్లో పవన్ కళ్యాణ్ గారు ట్రెడ్జ్కి సంబంధించి అది ప్రైవేటీకరణ చేయకుండా అడ్డుకున్నారు. సో అలాగే ఇప్పుడు విశాఖపట్నానికి సంబంధించిన స్టీలు కంపెనీని ప్రైవేటీకరణ చేయకుండా పవన్ కళ్యాణ్ గారు అడ్డుపడాలి. ఎందుకంటే narendra modi గారితో కొంచెం ఎక్కువగా ఇంటరాక్ట్ అవుతుంటారు ఆయన. ప్లస్ ఆయనే ఇనిషియేటివ్ తీసుకోవాలనేది కార్మికులు కూడా చాలా సందర్భాల్లో చెప్పారు. పార్టీలకు అతీతంగా జేడీ లక్ష్మీనారాయణ గారు కానీ, లేదంటే కేఏ పాల్ గారు కానీ, కేఏ పాల్ గారు అయితే న్యాయ పోరాటం చేశారు విశాఖ స్టీలు ప్రైవేటీకరణ కాకూడదు అనే దాని మీద. అలాగే జేడీ లక్ష్మీనారాయణ గారు కూడా రాజకీయంగా మాట్లాడుతూ కొంత అవగాహన ప్రజల్లో కల్పించే ప్రయత్నం చేశారు ఆయన. సో పార్టీలకు అతీతంగా అందరూ విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయడానికి లేదు అనేది మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఆలోచన ఉంది ఇప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వానికి అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తుంది. కానీ వాస్తవంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసింది అధికారంలో ఉన్నప్పుడు విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేయాలి అనేటువంటి ఆలోచన చేశారు. చేయటంతో పాటు అక్కడ ఉన్నటువంటి 25,000 ఎకరాలని తీసుకోవాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ప్లాన్ చేశారనేది రిటైర్డ్ చీఫ్ జస్టిస్ ప్రైవేట్ ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో వెల్లడించారు. సో కాబట్టి విశాఖ ఉక్కు మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారికి ఎలాంటి ఆలోచన ఉందనేది స్పష్టత ఉంది ఏపీ సమాజానికి. అయితే ఇప్పుడు దానికి ప్రైవేటీకరణ అడ్డుకోవడానికి చంద్రబాబు గారు ప్రయత్నం చేస్తున్నారు. దాంట్లో భాగంగా కుమారస్వామి గారిని కూడా కలిసి మాట్లాడారని తెలుస్తుంది. దాని మీద కొంతవరకు పూర్తి స్థాయిలో కాకపోయినా క్లారిటీ వచ్చింది. ఇక రాజకీయపరమైనటువంటి అంశాలు అంటే గవర్నర్ నియామకాలు జరుగుతున్నాయి. బహుశా దాని గురించి కూడా చర్చించి ఉండవచ్చు. 1 అవర్ పాటు narendra modi గారు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుకున్నారు అనేది అఫీషియల్ న్యూస్. మరి 1 అవర్ పాటు ఏం మాట్లాడుకుని ఉంటారు? రాష్ట్ర అభివృద్ధి గురించి మాట్లాడుకుని ఉంటారా అని అంటే ఖచ్చితంగా రాష్ట్ర అభివృద్ధి గురించి మాట్లాడతారు. చంద్రబాబు నాయుడు గారు అంటేనే అభివృద్ధి, అభివృద్ధి అంటేనే చంద్రబాబు నాయుడు గారు. ఇది తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్తారు, అలాగే అక్కడ ఉన్నటువంటి పౌర సమాజం కూడా చెప్తుంది. ఆయన వెళ్ళి narendra modi గారికి ఇచ్చినటువంటి వినతి పత్రంలో ఏంటి ప్రధానంగా పోలవరం, అమరావతి, ఫైనాన్షియల్ డెఫిసిట్, ఈ మూడు ప్రధానమైనటువంటి అంశాలు. మమ్మల్ని ఆదుకోండి, మా రాష్ట్రం దెబ్బతింది, అని చెప్పి ఆయన రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు. ప్లస్ ఇప్పుడు 20,000 కోట్ల రూపాయలు రాజధానికి ఇచ్చారు కదా, అలాగే రైల్వే జోన్స్ శాంక్షన్ చేశారు కదా, దానికి thanks కూడా చెప్పారు narendra modi గారికి. అంటే అనుకున్న దానికన్నా ఎక్కువ ఇస్తున్నారు, thanks అండి అని చెప్తూ కొన్ని ప్రపోజల్స్ కూడా పెట్టారు. వాటిలో ఏంటంటే పోలవరానికి సంబంధించిన నిధులు త్వరితగతిన ఇవ్వడం అనేది ఒకటి, నదుల అనుసంధానం దిశగా వెళ్ళాలి అనేది. రెండు ఏంటంటే ఇప్పుడు రాజధానికి సంబంధించినటువంటి పనులు జరుగుతున్నాయి, ఈ రాజధానికి పనులకు సంబంధించినటువంటి నిధుల్ని సమకూర్చాలనేది. ఇంకా మూడు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు 2019 నుంచి 2024 వరకు అధికారంలో ఉన్నప్పుడు రెవెన్యూ డెఫిసిట్ ఏదైతే ఉందో దానికి కేంద్ర ప్రభుత్వం చేసేటువంటి సర్దుబాటు ఏదైతే ఉందో అది 3 సంవత్సరాలకి సర్దుబాటు చేయాల్సింది, 5 సంవత్సరాలది ఒకేసారి తీసేసుకుని వాడేసుకున్నారు. కాబట్టి మీరు దాన్ని పరిశీలించాలని చెప్పి ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద కంప్లైంట్ చేసినట్టు, ఇంకోవైపు రాష్ట్రాన్ని ఆదుకోమని చెప్పి విజ్ఞప్తి చేసినట్టుగా narendra modi గారి భేటీలో అర్థమవుతుంది. అంటే 5 సంవత్సరాలు తీసుకోవాల్సింది 3 సంవత్సరాలు తీసేసుకున్నాడు ఆయన, ఇంకేముంటుంది ఇప్పుడు, ఏమి ఉండదు కదా. అదే విషయాన్ని చెప్పారు. సో ఈ అంశాలు వాళ్ళిద్దరి మధ్య ప్రస్తావనకు వచ్చాయని చెప్పి తెలుస్తుంది. ఆ తర్వాత అమిత్ షా గారితో కూడా భేటీ అయ్యారు. సో అమిత్ షా గారితో భేటీ అయినప్పుడు ఏ అంశం ప్రధానంగా వచ్చింది అని అంటే, ఒక రకంగా అమిత్ షా గారు చంద్రబాబు నాయుడు గారికి సంజాయిషీ చెప్పారా, లేదంటే వాళ్ళిద్దరి మధ్య చర్చ వచ్చిందా అనేటువంటి ఒక అనుమానం కలుగుతుంది. కారణం ఏంటంటే ఇటీవల కాలంలో అంబేద్కర్ని ఏదో దూషించారనేది అమిత్ షా మీద వచ్చినటువంటి కామెంట్స్. ఆ విషయాన్ని చంద్రబాబు గారు ప్రస్తావించకుండానే అమిత్ షా గారే చంద్రబాబు గారితో ప్రస్తావించారు. అమిత్ షా గారు చెప్పిన దాని ప్రకారం అంబేద్కర్ విషయంలో నేను ఎలాంటి అనుచిత వ్యాఖ్యలు చేయలేదు, కావాలని కాంగ్రెస్ పార్టీ వక్రీకరిస్తుంది అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి దగ్గర ప్రస్తావించారని చెప్పి తెలుస్తుంది. అంటే దీన్ని బట్టి చంద్రబాబు నాయుడు గారికి ఎన్డీఏ కూటమిలో ఎంత కీలకమైనటువంటి ప్రాధాన్యత ఉందనేది అర్థమవుతుంది కదా. సో వీళ్ళిద్దరు కలిసినప్పుడు అది ఇలాంటి పరిస్థితులు నెలకొన్నాయి. ఇక మిగతా కేంద్ర మంత్రులు కలిసినప్పుడు ఇప్పుడు నిర్మలా సీతారామన్ గారు కలిశారు. ఈ లోటు బడ్జెట్ గురించి, ఆర్థిక ఫండింగ్ గురించి మాట్లాడి ఉంటారు. సో అయితే కీలకమైనటువంటి పరిణామాలు ఏమంటే గవర్నర్ది అదొకటి, ప్లస్ రైల్వే జోను, తర్వాత విశాఖ వాల్తేరు డివిజను, విశాఖ ఉక్కు, ఈ మూడుకి సంబంధించి క్లారిటీ దాదాపు ఈ టూర్ కారణంగా వచ్చి ఉండొచ్చు ఒకటి. రెండు, పొలిటికల్ యాంగిల్ చూస్తే కనుక మీకు గవర్నరు, తర్వాత సిఎస్ది అవసరం లేదు, ఆయన కేంద్ర ప్రభుత్వం తోటి ఎలాగో ఫోన్లో మాట్లాడినా ఇచ్చేస్తారు, ఆ ప్రాసెస్ ప్రకారం ఇచ్చేస్తారు. చీఫ్ సెక్రటరీ కానీ డీజీపీ కానీ ఎవరిని ఎంపిక చేస్తే చంద్రబాబు గారు ఆటోమేటిక్గా వాళ్ళు అయిపోతారు.
Okay
so వీటన్నిటికీ క్లారిటీ తీసుకునేటువంటి ప్రయత్నం చేశారనిపిస్తుంది. ప్లస్ 2047 ఈ మధ్య ఆయన ఇంట్రొడ్యూస్ చేశారు. ఈ 2047 గురించి కూడా narendra modi గారితో డిస్కస్ చేశారని తెలుస్తుంది.
okay sir, thank you so much.
Thank you.